ఆధుని ప్రజలకు ఆధుని అందరికీ హృదయపూర్వక నమస్కారములు ముఖ్యంగా ఈరోజు నేను వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది నేను నేను ఇచ్చే సందేశం ఏమంటే ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా ఏదైనా మా వృత్తిరీత్యా మా పరంగా ఏ ఏ చిన్నది జరిగినా డైరెక్ట్ మీకు ఏ ఆపద వచ్చినా డైరెక్ట్ రావచ్చు పోలీస్ అంటే ఒక భయం ఉంటుంది అట్లా భయపడకుండా దారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా ఎలాంటి భయం లేకుండా డైరెక్ట్ రావచ్చు వాళ్ళకు కావాల్సిన జస్టిస్ ఇక్కడ వితౌట్ ఎనీ ఎనీ కరప్షన్ వాళ్ళు న్యాయం పొంది వెళ్ళిపోవచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అందుబాటులో ఉంటానండి అసాంఘిక శక్తులు అంటారా వాళ్ళు వాళ్ళ విషయంలో మాత్రం ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏమి ఉండదు చట్టపరిధిలో ఎంత గట్టిగా యాక్ట్ చేయాలో అంతకుమించే గట్టి యాక్ట్ చేస్తాం ఈ రకంగా నేను చెప్పదలుచుకునేది ఏదండి థ్యాంక్ యూ వన్స్ అగైన్ అందరికీ పోలీసు ఉన్నతాధికారులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నమస్తే